Hi friends, hello everybody. ఈరోజు మీకు చూపిస్తున్నది జున్ను పాలతో కమ్మని జున్నుని ఎలా తయారు చేసుకోవాలో చూసేయండి. ఇలా మనకు జున్ను పాలు, ఇవి రెండో రోజు వచ్చిన జున్ను పాలండి. ఇవి మాకైతే 1 లీటర్ దొరికాయి. ఈ లీటర్ జున్ను పాలకి కనీసం అంటే హాఫ్ లీటర్ మామూలు ఫుల్ ఫ్యాట్ మిల్క్ యాడ్ చేసుకోవాలండి. ఎందుకంటే అలానే ఆ జున్ను పాలు డైరెక్ట్ కనుక జున్ను చేసుకున్నట్లయితే చాలా తిక్కుగా ఎక్కువ గట్టిగా వస్తుందండి. కాబట్టి దాన్ని నేను ఒక half litre full fat milk కలుపుకున్నాను. కలుపుకున్న తర్వాత మనం ముందుగా ఇందులో కావాల్సింది బెల్లము, మిరియాలు, చక్కెర, ఇలాచి అండి. ఇక్కడ ఇలా ఈ విధంగా నేను ఇలాచి, మిరియాలు, చక్కెర మొత్తం అన్నీ, చక్కెర తక్కువ క్వాంటిటీలో తీసుకోవాలండి. జస్ట్ ఒక హాఫ్ కప్ తీసుకుంటే చాలా. అలా పొడి కొట్టేసుకొని ఇలా కలుపుకోవాలి. ఇక్కడ మిరియాలు ఆప్షన్ కాదండి, మళ్ళీ గుర్తుపెట్టుకోండి, మిరియాలు కంపల్సరీ మస్ట్ అండ్ should అండి. ఇక్కడ మిరియాలు అనేది ఖచ్చితంగా ఉండే తీరాల్సిందే. ఇలా ఈ పొడి కొట్టుకున్న చక్కెర, ఇలాచి జస్ట్ ఫ్లేవర్ కోసం, స్మెల్ కోసం అండి. మిరియాలు ఇలా మిక్సీ కొట్టుకొని కలిపేశానండి. ఇక్కడ వేయాల్సింది మరి ఇంకొకటి బెల్లం. బెల్లం అనేది కంపల్సరీ తీసుకోవాలి. కనీసం అంటే ఒక 300 నుంచి 400 గ్రాములు బెల్లం మనకు ఈ 1.5 లీటర్ జున్ను పాలకైతే అవసరం పడుతుంది. కాబట్టి 1 లీటర్ జున్ను పాలకి ఒక half litre full fat milk కలుపుకున్నాం. మొత్తం టోటల్గా 1.5 లీటర్ అయింది. దానికి నేనైతే 400 గ్రాములు, 400 నుంచి 500 గ్రాములు కూడా కలుపుకోవచ్చు, అది మీరు తినే తీపును బట్టి. నేనైతే ఇది మొత్తం హాఫ్ కిలో అండి. హాఫ్ కిలో బెల్లంలో నేను జస్ట్ ఒక 400 గ్రామ్స్ వేసాను. వేసి కలిపిన తర్వాత ఒకసారి రుచి చూసుకుంటే నాకైతే 400 గ్రామ్స్ దగ్గర దగ్గర కలిపే లోపల, ఎందుకంటే దాంట్లో చక్కెర కూడా యాడ్ చేశాం కాబట్టి నాకైతే నేను తినే స్వీట్కి నాకు స్వీట్ అని అనిపించింది, నాకు చాలా అనిపించిందండి. ఒకసారి మీరు కూడా కలుపుకున్న తర్వాత బాగా కరిగినంత వరకు కలిపి ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే చాలామంది ఎక్కువ స్వీట్ అంటే లైక్ చేస్తారు, కొంతమంది తక్కువ స్వీట్ అంటే లైక్ చేస్తారు. నేను ఎక్కువ స్వీట్ ఎక్కువ లైక్ చేస్తాను కాబట్టి నా టేస్ట్కి తగ్గట్టు నేను 400 గ్రామ్స్ విత్ షుగర్ కూడా కలిపాను కాబట్టి నాకైతే ఆ స్వీట్ సరిపోయిందండి. ఇలా పూర్తిగా కరిగేంత వరకు కంపల్సరీ లోపల బెల్లము మనం దంచుకున్నప్పటికీ బెల్లం కరగదండి అంత త్వరగా. కాబట్టి ఖచ్చితంగా మనం కరిగేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా నేనైతే ఇలా ఒక పెద్ద బౌల్ తీసుకున్నానండి. నేను మిక్స్ చేసుకున్న పాలు మిక్స్ చేసుకొని బెల్లము, ఇలాచి ఇవన్నీ మిక్స్ చేసుకున్నాను కదా, ఆ బౌల్ కాదండి, ఇది ఇంకొక బౌల్ అండి. ఆ బౌల్ ఇందులో పెట్టుకోవడానికి దానికన్నా పెద్ద బౌల్.
తీసుకున్నాను, అందులో వాటర్ అయితే వేశాను. మీకు ఒక విషయం తెలియాలండి, జున్ను ఖచ్చితంగా ఆవిరితో ఉడికిస్తేనే జున్ను అవుతుందండి. మీరు డైరెక్ట్ పొయ్యి మీద పెడితే పాలు విరిగిపోయి పన్నీర్ అవుతుంది. ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే పాలు పొయ్యి మీద పెడితే విరిగిపోతుందండి. పాలు విరిగిపోతే జున్ను కాదండి, పన్నీర్ అవుతుంది. జున్ను కావాలంటే కంపల్సరీగా ఇలా నీళ్లు వేసి మరిగిన తర్వాత ఇందులో చిన్న ఏదన్నా ప్లేట్ కానీ లేదా మన గ్యాస్ స్టవ్ మీద ఒక రింగ్ వస్తుందండి, సపోర్టింగ్ రింగ్, అలాంటి రింగ్ అయినా పెట్టుకొని ఆ పాలు కలుపుకున్న గిన్నె కింద, ఎందుకంటే కింద డైరెక్ట్ హీట్ తగలకూడదు కాబట్టి కింద సపోర్టింగ్కి ఒక ప్లేట్ అయితే పెట్టుకోవాలి ఖచ్చితంగా. అలా పెట్టుకున్న తర్వాత ఆ పాలు ఆ మిక్స్ చేసుకున్నాం కదా, బెల్లము, ఇలాచి, ఇదంతా మిరియాలు, ఆ బౌల్ అలాగే ఇందులో పెట్టుకోవాలండి. జస్ట్ ఇదే ఎలా అంటే మనం ఇడ్లీ ఏ విధంగా అయితే ఆవిరితో నీళ్ళు వేసి ఉడికించుకుంటామో అదే పద్ధతి అండి, అంతే అండి. మీరు తీసుకున్న గిన్నె సైజుని బట్టి ఇప్పుడు మనం పాలు ఏ గిన్నెలో అయితే తీసుకున్నామో ఆ గిన్నె కన్నా పెద్ద సైజ్ ఆ గిన్నె ఇందులో పట్టే విధంగా మీరు ఒక పెద్ద గిన్నె తీసుకొని అందులో నీళ్ళు వేసి, నేనైతే ఇది మా ఇంట్లో గ్యాస్ స్టవ్ మీద ఉండే రింగ్ అండి, క్లీన్గా క్లీన్ చేసేసి పెట్టుకున్నాను. ఇదైతే కింద తగలకోకుండా బాగా సపోర్టింగ్గా ఉంటుంది. ఇలా తీసుకున్న తర్వాత ఆ పాలు, మిరియాలు, ఆ జున్ను పాలు కలుపుకున్న మిక్స్ అంతా నేను అలా లోపల పెట్టుకొని ఫస్ట్ లోపల పాలు పెట్టుకున్న గిన్నె మీద ప్లేట్ కంపల్సరీ ముయ్యాలండి. ఇక్కడ మూతతో సీల్ చేయమంటే ఏదో మొత్తం టైట్గా ఎయిర్ టైట్గా చేయాల్సిన అవసరం లేదండి. జస్ట్ దాని మీద మూత పెట్టుకుంటే చాలు. దానికి పట్టే ఒక మూత ఏదైనా సరే, మన ఇంట్లో ఏదో ఒక ప్లేట్స్, నార్మల్ ప్లేట్స్ ఉంటాయి కదా, అలాంటి ప్లేట్స్ దాని మీద పెట్టుకొని మళ్ళీ దానిపైన ఇంకొక ప్లేట్, పెద్ద బౌల్ ఉంది కదండి, ఇది ఏ బౌల్ అయితే పెట్టుకున్నామో ఆ పెద్ద బౌల్ మీద కూడా ఇంకొక ప్లేట్ ఇక్కడ నేను చూపించిన విధంగా పెట్టుకొని మీరు మూసేసి కేవలం లో ఫ్లేమ్ మీద అంటే లో ఫ్లేమ్ మీదే అండి. ఎందుకంటే మీరు మంట ఎక్కువ కనుక పెట్టినట్లయితే కింద బబుల్స్ ఎక్కువ హై బబుల్స్ ఫామ్ అయ్యి లోపల అలా ఇలా జరిగి బౌల్ పక్కకు పడిపోవడము లేదా తొందరగా హీట్ అయిపోయి మనకు జున్ను సరిగ్గా ఫామ్ కాదండి. ఇలా అండి, నేను ముందు పాల గిన్నె మీద ఇలా ఒక ప్లేట్ ఉంచుకొని దాని మీద మళ్ళీ ఇంకొక బౌల్ ఉంది, పెద్ద బౌల్, దాని మీద మళ్ళీ ఇంకొక ప్లేట్, అలా అండి. ఇలా చూపించిన విధంగా ప్లేట్ పెట్టుకొని పూర్తిగా మనకు మీ ప్లేట్ కనుక ఏదైనా కొంచెం గ్యాప్స్ ఎక్కువ ఉన్నట్లు, గ్యాప్ ఎయిర్ ఎక్కువ బయటకు వచ్చేస్తుంది అలా అనిపిస్తే, వేపర్స్ ఎక్కువ బయటకు వచ్చేస్తాయి అనిపిస్తే, అలా జస్ట్ అది కదలకోకుండా ఒక చిన్న రోల్ ఇంట్లో దంచుకుంటే రోల్ అయినా సరే, లేదా వాటర్ పోసిన ఒక బౌల్ అయినా సరే అలా పెట్టుకొని లో ఫ్లేమ్ మీద మాత్రమే, ఖచ్చితంగా లో ఫ్లేమ్ అంటే లో ఫ్లేమ్ అండి, ఇది మాత్రం మిస్ కాకండి.
నేను తిన్నాను పో, మళ్ళీ తింటా. అన్నం దూర్చి దూర్చి పెట్టినావు.
ఇలా మనము కేవలం లో ఫ్లేమ్ మీద హాఫ్ అన్ అవర్ వేపర్తో ఉడికించుకున్న తర్వాత ఇలా నేనైతే కేక్ మోడ్లో తీసుకొని చల్లారిన తర్వాత 1 అవర్ చల్లారిచిన తర్వాత ఫ్రీజ్ చేశానండి. నేనైతే 3 to 4 hours freeze చేసిన తర్వాత ఇలా తయారైంది. మీ ఫ్రీజర్ కెపాసిటీ బట్టి మీకు 5 to 6 hours కూడా పట్టచ్చు. కానీ వెయిట్ చేసి ఫ్రీజ్ అయినంత వరకు ఉండి ఇలా మోడ్లోంచి బయటికి తీసిన తర్వాత చూడండి ఎంత అద్భుతంగా, ఎంత సాఫ్ట్గా, ఎంత టేస్టీగా, ఎంత మృదువైన జున్ను కేక్ తయారైందో. మరి మీరు కూడా ట్రై చేసేసి ఇలా మీకు ఎలా వచ్చిందో మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసారా ఎంత టేస్టీ జున్ను అండి. మనకు ఎంతో ఈజీగా ఇంట్లోనే మనము చాలా సింపుల్గా చాలా ఈ సింపుల్ టిప్స్తో జున్ను ఇలా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. చాలా సాఫ్ట్గా టేస్టీగా ఉండే జున్ను అండి. కాకపోతే మీరు ఇందులో గమనించాల్సిన విషయం ఏంటంటే టిప్స్ని మాత్రం దయచేసి మీరు మిస్ అవ్వకండి. మిరియాల పొడి అయితే కంపల్సరీ వేయాలండి.